పటాన్చెరు సంగారెడ్డిలో నన్ను కర్మభూమిగా ఆశీర్వదించినాయి. ఈ గడ్డకు నేను ఎంత రుణపడి ఉంటానో ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి కూడా అంతే రుణపడి ఉంటాను. ఓట్లు వస్తాయి పోతాయి, గెలిస్తే పడతాం. దుబ్బాకలో తక్కువ వచ్చినాయి ఎక్కువ వచ్చినాయి పక్కన పెట్టారు. రఘునందన్ అంటే దుబ్బాక, దుబ్బాక అంటే రఘునందన్. నా చివరి శ్వాస దాకా ఈ గడ్డ కోసం బరాబర్ నిలబడతా. నా ముంగటి వాళ్ళు ఎవరున్నా ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినా మా దుబ్బాక ప్రజలు పేదోళ్ళని, గరీబోళ్ళని, ఎన్నడూ పనిచేయనోడు ఓట్లకు రెండు రోజుల ముందు వచ్చి వెయ్యి ఇచ్చి రెండు వేలు ఇచ్చి మా దుబ్బాక ప్రేమ ప్రజల ఆర్థిక అవసరాలతో ఎన్నికలు గెలవచ్చు. కానీ నువ్వు దుబ్బాక ప్రజల మనసుని ఏ రోజు కూడా గెలవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గెలిచిన ఏడు నెలలలో ఏడు సార్లు కూడా దుబ్బాకకు వచ్చేటువంటి సూరత్ నన్ను గెలిపించుకున్నందుకు ఇలా మా దుబ్బాక ప్రజలు బాధపడుతున్నారు, సిగ్గుతో తల వంచుకుంటున్నారు. ఏడు మా దుబ్బాక ప్రజాప్రతినిధిని బాధపడుతున్నారు. రఘునందన్ గెలిచిన ఓడినా రెండు వేల పద్నాలుగు నుంచి దుబ్బాకలో ఉన్నాడు, దుబ్బాక కోసమే ఉన్నాడు. భవిష్యత్తులో కూడా మెదక్ పార్లమెంట్ సభ్యునిగా గెలిచినప్పటికీ కూడా దుబ్బాకతో నాకున్న పేగుబంధాన్ని కొనసాగిస్తానని ఈ సందర్భంగా మీకు అందరికీ మనస్ఫూర్తిగా మాటిస్తూ, రెండింటికల్లా మీకు భోజనం పెట్టాలనుకున్నాం. సంఘాల పెద్ద మనుషులు అందరినీ పిలిచి అందరికీ కృతజ్ఞతలు చెప్పాలనుకున్నాం. సంఘాల వాళ్ళకు ప్రొసీడింగ్లు ఇచ్చిర్రు, పైసలు ఇచ్చిర్రు, మా జర్నలిస్ట్ మిత్రులకు ఇచ్చిర్రు, అంబేద్కర్ సంఘానికి ఇచ్చిర్రు, కనబడ్డ అన్ని సంఘాలకి పైసలు ఇచ్చిర్రు. పైసలతోటి ఓట్లు కొనుక్కోవాలనుకున్నటువంటి మూర్ఖులకి మెదక్ పార్లమెంటు ఉప పార్లమెంటు జరిగినటువంటి ఎన్నిక ఒక గుణపాఠంగా నిలబడ్డది. దాంట్లో సహకరించిన మీకు అందరికీ కూడా నేను శిరస్సు వంచి మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా నిలబడతా. కష్టంలో నన్ను ఆదుకున్నది, మొదటిసారి నన్ను శాసనసభ పంపించింది ఈ గడ్డనే. నాకు పైసలు లేకపోవచ్చు, వందల కోట్లు ఖర్చు పెట్టకపోవచ్చు, ఆరు అడుగులు లేకపోవచ్చు, రెండు వందల కిలోల మనిషి లేకపోవచ్చు, లక్షల కోట్ల ఆస్తుల్ని రియల్ ఎస్టేట్ పేరు మీద సంపాదించుకోకపోవచ్చు. కానీ దుబ్బాక ప్రజలంటే నాకు ప్రేమ ఉంటుంది. ఇప్పుడు గెలిచిన ఆయనకి ఏ ఊరికి పోతే ఎవరి పేరు యాదికుండదు. ఆయనకి యాదికుండేది ఒకటే, నోట్లు ఓట్లు తప్ప ఇంకోటి యాదికుండదు. కానీ నేను ఇరవై వాడిపోతే మా బింగి వరలక్ష్మి అక్క దగ్గరికి వెళ్ళి మొదలుకుంటే, భూంపల్లి పోతే బాబురెడ్డి గారి దగ్గర నుంచి, నగరం పోతే టీఆర్ఎస్ పార్టీగా నాతో పాటు కలిసి పనిచేసిన భూంపల్లి అక్బర్పేట మండల అధ్యక్షుడు రవితో సహా ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడిని, ఆఖరికి మా జర్నలిస్ట్ మిత్రులు కూడా పేరు పెట్టి పిలుస్తారు. పార్టీలు, జెండాలు, ఎజెండాలు ఎలక్షన్ల వరకే. ఎలక్షన్లు అయిపోయాక ఈ గడ్డ బాగుండాలి, మా దుబ్బాక అభివృద్ధి చెందాలని అనుక్షణం తప్పించేటువంటి వ్యక్తిగా నాకు రెండోసారి మా పార్టీ అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా ఓడిపోతే కూడా రఘునందన్ నువ్వు మెదక్ పార్లమెంట్ చూడు అంటే మీ అందరి అండదండలతో, మీ అందరి ఆశీస్సులతో రెండోసారి పదేళ్లలోనే ఒకసారి ఎమ్మెల్యే గెలిపించారు, ఒకసారి ఎంపీ గెలిపించారు. ఈ దేశంలో ఉన్న రెండు పెద్ద చట్టసభలకి నన్ను పంపించినటువంటి మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకి, ఆ రోజు ఆల నరేంద్ర గారి తర్వాత మళ్ళీ కాషాయం కండువాతోటి పార్లమెంటుకు నన్ను పంపించినటువంటి మా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకి ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా Raghunandan twenty four into seven అందుబాటులో ఉంటాడు. రఘునందన్ ఇంతకు ముందులాగా దుబ్బాకలు ఉండకపోవచ్చు, కానీ దుబ్బాక ఎమ్మెల్యేగా రఘునందన్ పనిచేసినప్పుడు ఎట్లయితే ఈ క్యాంప్ ఆఫీసులో కరుణాకర్ అని మిరుదొడ్డికి సంబంధించినటువంటి నా ఆఫీస్ సెక్రటరీ ఉన్నాడో అదే కరుణాకర్ ఇప్పుడు మెదక్ పార్లమెంట్ కార్యాలయం మాసాయిపేటలో ప్రతిరోజు ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా ఉంటాడు. ఎవరికి దవాఖానున్నా, సీఎం రిలీఫ్ ఉన్నా, తిరుపతి దర్శనాలున్నా, స్కూల్ అడ్మిషన్లు కావాలన్నా, కాలేజ్ అడ్మిషన్స్ కావాలన్నా twenty four into seven Karunakar మిరుదొడ్డికి సంబంధించిన మిత్రుడు. నేను దుబ్బాక ఎమ్మెల్యే ఉన్నప్పుడు క్యాంప్ ఆఫీసులో మీకు అందరికీ పరిచయం. Karunakar twenty four into seven Dubbaka ప్రజలకు ఎప్పుడు కడుపునొచ్చినా మీకు కావాల్సినటువంటి ప్రతి పనికి నేను అందుబాటులో లేకపోతే కరుణాకర్ అందుబాటులో ఉంటాడు. మీకైతే తెలుసు నేను twenty four into seven phone ఎత్తుతా, మీ కష్ట సుఖాల్లో ఉంటాను, మీరందరూ నా కుటుంబ సభ్యులుగా పనిచేస్తాను, మీ అభివృద్ధి కోసం మీ బాగు కోసం నూటికి నూరు శాతం పనిచేస్తాను. రఘునందన్ ఒక్కడు గెలిస్తే కాదు, నేను ఒక మాట చెప్పదలుచుకున్నా మీకు. మన పార్లమెంట్ లో ఒక ఎంపీ పేరు నిషికాంత్ దూబే,
అరుణాచల్ ప్రదేశ్,
ఎంపీ గారి పేరు నిషికాంత్ దూబే. ఆయన ధైర్యంగా లేచి నిలబడి పార్లమెంట్ చెప్పిండు, నా పేరు నిషికాంత్ దూబే, నేను జార్ఖండ్ అనేటువంటి ఒక వెనుకబడ్డ రాష్ట్రంకి వచ్చిన, మా జార్ఖండ్ వాళ్ళు నన్ను నాలుగు సార్లు ఎంపీ గెలిపించారు.
జార్ఖండ్.
నేను నాలుగు సార్లు నా జార్ఖండ్లో నా నియోజకవర్గ ప్రజలకు చేసినటువంటి సేవను దృష్టిలో పెట్టుకొని మొన్న పార్లమెంటుకి నామినేషన్ వేసి నలభై రోజులు నేను నియోజకవర్గంలో ఒక్కరిని కూడా ఓటేయమని అడగకుంటే నాలుగు సార్ల కంటే ఎక్కువ మెజార్టీ తోటి నన్ను ఈ పార్లమెంటుకు పంపించిందని నిషికాంత్ దూబే అనేటువంటి జార్ఖండ్ ఎంపీ ఎట్లయితే చెప్పిండో అట్లా రఘునందన్ ఈ ఐదేళ్లు మీ కుటుంబ సభ్యుడిగా పనిచేస్తా. వచ్చేసారి ఇందాక మా మిత్రులు బాధపడ్డారు, రఘునందన్ దుబ్బాక తక్కువ ఓట్లు వచ్చినాయి, పైసలు ఎక్కువ వచ్చిండ్రని. పైసలతోటి రఘునందన్ ఎప్పుడు దుబ్బాక గెలవలేదు, రఘునందన్ పైసలతోటి మెదక్ పార్లమెంట్ గెలవలేదు. మీ ప్రేమ, మీ అభిమానం, మీ కుటుంబ సభ్యుడిగా నన్ను ఎప్పుడు ఆదరించి ఎక్కడికి వస్తే అక్కడ అన్నం పెట్టి మంచినీళ్ళు ఛాయ్ మీ దగ్గర ఏది ఉంటే ఇచ్చి నన్ను మీ కుటుంబ సభ్యునిగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మొన్న జూన్ నాలుగో తారీఖు దాకా మీరు ఏ ప్రేమ అభిమానాలు అయితే చూపించిండ్రో అదే ప్రేమ, అదే అభిమానం, అదే స్వతంత్రంతో చెప్తా ఉన్నా. వేదిక మీద ఉన్న మీరందరూ, వేదిక ముందున్న మీరందరూ ఎంపీటీసీలు మీరే, సర్పంచులు మీరే, ఉప సర్పంచులు మీరే, ఎంపీపీలు మీరే, మున్సిపల్ చైర్మన్లు కూడా మీరే గెలవాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా వేడుకుంటా ఉన్నా. అన్న, నా మీద పెద్ద పెద్ద వాళ్ళు పోటీ చేస్తున్నారు, డబ్బున్న వాళ్ళు పోటీ చేస్తున్నారు, మర్చిపోండి అవన్నీ. డబ్బులకి జనం ఎప్పుడు కూడా ఓటేయరు. నేను గెలుస్తున్నా అనేటువంటి అనుమానాన్ని పక్కన పెట్టుండ్రి. వార్డు మెంబర్ కాడ నుంచి మొదలుకుంటే, పంచాయతీ సభ్యుని కాడ నుంచి మొదలుకుంటే ఏడదాకా పోవాలి? పార్లమెంట్ మెంబర్ దాకా. ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? అప్పుడు ఎవరేమే? ఎవరు గెలవాలి? కాషాయం కండువా మీద ఎవరికి బీఫామ్ వస్తే వాళ్ళు గెలవాలి. గెలవాలా వద్దా? మీరు లీడర్లు కావాలా వద్దా? అయిదామని కోరుకున్న వాళ్ళు చేతులు ఎత్తుర్రి. స్టేజ్ మీద ఎవరికి లేనట్టుంది ఉందా? అందరు ఎత్తిరా స్టేజ్ మీద? సో స్టేజ్ మీద ఎవరికి ఎట్లయితే కోరుకుందో వీళ్ళని నెక్స్ట్ టైం అటు పంపిద్దాం, అటు వాళ్ళు ఇటు రావాలంటే మీరందరూ లీడర్లు ఎదగాలి. ఎదగాలా వద్దా? ఎదుగుతారా? సో మీ ఊర్లో ఎంపీటీసీ రిజర్వేషన్ అయింది, సర్పంచ్ రిజర్వేషన్ అయింది, వార్డు మెంబర్ రిజర్వేషన్ అయింది. రేపటి నుంచి పోటీ ఎత్తున్నా అని చెప్పకూడదు. పోటీ ఎత్తున్నా అని చెప్తే పొద్దుకంగానే దుకాణాలు స్టార్ట్ అవుతాయి, జేబులు గుల్ల అవుతాయి. కానీ మనసులో డిసిషన్ తీసుకోండి, నేను ఆగారం సర్పంచ్ కావాలి, నేను చెల్లాపురంకి వెళ్ళి కౌన్సిలర్ కావాలి, నేను ధర్మాజిపేటకి వెళ్ళి కౌన్సిలర్ కావాలి. ప్రసాద్ గారి నుంచి మొదలుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఒక లక్ష్యం పెట్టుకోవాలి. ఆ లక్ష్యంలో నేను మాత్రమే గెలవాలని కొట్లాడాలి. అడ్డదారులు దొక్కాల్సిన అవసరం లేదు. జనం ప్రేమ సంపాదించుకోండి. జనానికి ఎవరికి కష్టం వచ్చినా నేనున్నా నిలబడి ఉంది. ఎన్నికలు ఎప్పుడు వస్తాయో తెలియదు, రాష్ట్ర ప్రభుత్వానికి చేతనవుతుందా కాదా తెలియదు. సర్పంచులు ఎలక్షన్లు పెడతలేరు, ఎంపీటీసీల టెన్యూర్ అయిపోయింది, జనవరి వస్తే మున్సిపాలిటీ అయిపోతుంది, పెడతారా పెట్టరా కూడా తెలియదు. కానీ గెలవాలని కోరుకున్నటువంటి మీరు ఈ రోజు దాకా ఏం చేసిరో నాకు సంబంధం లేదు. రేపటి నుంచి నా ఊరికి నేనే సర్పంచ్, బరాబరి నేనే గెలుస్తా అని మీరు పనిచేయాలి. చేస్తారా? చేస్తారా? దుబ్బాకల నూటికి నూరు శాతం గెలుద్దామా వద్దా? గెలవరా? అప్పుడు ఏరేంద్ర గెలవాలా వద్దా? చాలా మంది చెప్తారు దుబ్బాక మాది, మాయి పైసలు, మేము వస్తాం మళ్ళీ రేపు సర్పంచ్ ఎలక్షన్లలో ఐదు లక్షలు వారేద్దాం, పది లక్షలు వారేద్దామని. భయపడదామా కష్టం వాళ్ళకి? భయపడదామా? రఘునందన్ దుబ్బాక వచ్చినప్పుడు సూట్ కేసులు తీసుకొని రాలే, రియల్ ఎస్టేట్ చేసుకుంటే రాలే. రఘునందన్ జనం గుండెల్లో జరంత జాగ సంపాదించుకుంటే రఘునందన్ని పదేళ్లలో చెప్తున్నా, దుబ్బాకకి బీజేపీ అసెంబ్లీ పోతుందని అనుకున్నారా ఎవరైనా? ఏ మనమేడ గెలుస్తామన్నా దుబ్బాకలు అన్ని ఊర్లు ఉన్నాయో అన్నారు. గెలిచినవా లేదా? గీడున్నలే కదా పనిచేసింది, కొత్తగా ఎవరైనా వచ్చి ఆకాశంకి వెళ్ళి లేదు కదా. సో మీరు కూడా మీ ఊరికి మీరే సర్పంచ్, మీరే ఎంపీటీసీ, మీరే కౌన్సిలర్. కాబట్టి దయచేసి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎట్టి పరిస్థితులలో కోల్పోవద్దు. ఎవరు ఏమన్నా మాట్లాడని, ఎవరు ఏమైనా మన గురించి హేళన చేయని, నవ్విన చోటనే మనం గెలిచి చూపెట్టాలి. గెలుస్తామా గెలవమా?
గెలిచినమా గెలవలేదా? అరే ఎమ్మెల్యే గెలిచినాం, ఎంపీ గెలిచినాం, నరేంద్రుడితో పాటు పార్లమెంటుకి మెదక్ ఎంపీ పోవాలి మూడోసారి అనుకున్నాం. పోయినమా లేదా? పోయినమా లేదా? రేపు నాతో పాటు ప్రతి మండల మీటింగ్లో, ప్రతి మున్సిపల్ మీటింగ్లో మీరే నాతో పాటు కథానాయకులుగా నిలబడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను రాజకీయాలకు వచ్చిన ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఒకటి నుంచి ఇవాళ దాకా ఏ రోజు కూడా రెస్ట్ తీసుకోవడానికి ఇష్టపడని వ్యక్తి Raghunandan. Twenty four into seven ఎవరికి ఏడ కష్టం ఉందంటే ఆడ నిలబడాలని కోరుకునేటువంటి వ్యక్తి నేను. కానీ అన్ఫార్చునేట్లీ ఈ మధ్యలో గత పది పదిహేను రోజులుగా వైరల్ ఫీవర్ తోటి అనేక రకాలైనటువంటి అవస్థలు నా శరీరం గురైతుంది. ఆగస్టు ఒకటో తారీఖు ఎమ్మెల్యే ఎలక్షన్లకు వచ్చిన నాటి నుంచి మొత్తం చలికాలం నా మీదనే పోయింది, మొత్తం ఎండాకాలం కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ పేరిట నా మీద పోయింది. దాదాపు ఇరవై మూడు సంవత్సరాలుగా అల్లు పెరగకుండా నడిచినటువంటి నా కాళ్ళు కొద్దిగా ఈ మధ్యలో సహకరిస్తలేవు. అందుకని దయచేసి నేను మీకు చేసేటువంటి విజ్ఞప్తి, ఎప్పుడైనా మీ ఫోన్ స్వీకరించలేకపోయినా, మీకు సరి అయినటువంటి రీతి లోపల జవాబు ఇవ్వకపోయినా అన్యదా భావించకండి. వారం పది రోజులలో ఈ ఇరవై మూడేళ్ళు రఘునందన్ ఎట్లా పనిచేసిండో తిరిగి పూర్తిగా కోలుకొని మళ్ళీ మీ అందరి కోసం అంతే గొప్పగా పనిచేసేందుకు ముందుకు వస్తానని చెప్పి ఆ అమ్మవారు ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తప్పకుండా నా చివరి శ్వాస దాకా మిమ్మల్ని అందరినీ నాయకులుగా ఎదిగేలాగా పనిచేస్తానని, అవసరమైతే పార్టీ చెప్తే దుబ్బాక ఎమ్మెల్యే, మెదక్ ఎంపీ కూడా మీలో ఒకరిని గెలిపించేందుకు పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ ప్రేమ, మీ అభిమానం, మీరు నా మీద చూపించేటువంటి ఈ ప్రేమని నా జీవితకాలం చూపించాలని, చూపిస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ పదేళ్ళ నా ప్రయా ప్రయాణంలో ఎప్పుడైనా ఎవరినైనా మా మండలాధ్యక్షుల్లో, బూత్ అధ్యక్షుల్లో, లేకపోతే మా జర్నలిస్ట్ మిత్రుల్లో ఎప్పుడైనా కసురుకున్నా, గట్టిగా మాట్లాడినా అది పార్టీ లార్జర్ ఇంట్రెస్ట్లో, పార్టీ బాగుండాలి, మీరు బాగుండాలనే ఉద్దేశంతో మాట్లాడి ఉంటాను తప్ప ఎప్పుడైనా ఎవరినైనా పరుషంగా మాట్లాడినా, ఎవరి మనసునైనా నొప్పించినా నన్ను పెద్ద మనసుతో ఆశీర్వదించాలని, మనసులో పెట్టుకోవద్దని మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా నన్ను భావించి ఇదే ప్రేమ అభిమానాన్ని ఇట్లే కొనసాగించాలని వేడుకుంటూ, అందరికీ భోజన వసతి ఉంది. దయచేసి ఒకటేసారి అందరిపై ఇరుచుకుపడద్దు. యువమోర్చా నాయకులు ఇప్పటిదాకా వేదిక మీద మాట్లాడిన నాయకులంతా డైనింగ్ సెక్షన్ పై ఛార్జ్ తీసుకోవాలి. ఎవరికి ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా దయచేసి అందరికీ భోజనాలు వడ్డించాలి.